మీకు జగన్మోహన్ రెడ్డి లేచిన దగ్గర నుంచి విశ్వసనీయత అని అనేసి మాట తప్పం మడమ తిప్పం అని అనేసి తెగ చెబుతూ ఉంటాడనమాట అయితే మీకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో వైఎస్ కుటుంబానికి మించి దగాకోరు రాజకీయాలు కానీ నీచ రాజకీయాలు కానీ అబద్ధాలు చెప్పేవాళ్ళు కానీ వీళ్లకు మించి ఇంకొకళ్ళు ఎవరూ లేరనమాట మీకు అందులో నాలుగు విషయాలని ఆధారాలతో సహా చూపిస్తాను ఆ తర్వాత మీరే డిసైడ్ అయ్యి ఉండి ఎవరి విశ్వసనీయత ఏంటి అని అనేది మీకు ఫస్ట్ వీరి తండ్రి గారి గురించి చూస్తే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది అప్పుడు రెండు ఫేజుల్లో ఎలక్షన్ జరిగింది ఫస్ట్ ఫేజ్ తెలంగాణ ప్రాంతంలో ఆ తర్వాత సెకండ్ ఫేజ్ ఆంధ్ర ప్రాంతంలో అనమాట అయితే ఈ రాజశేఖర్ రెడ్డి తెలంగాణ ప్రాంతంలో ఎలక్షన్స్ జరిగిన మేము తెలంగాణకు ఓకే రెండో ఎస్ఆర్సీ వేసాము తెలంగాణ మేము ఇవ్వబోతున్నాము ఈ ఎలక్షన్స్లో గెలవగానే అనేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు ఆ ఎలక్షన్ జరిగిన అదే ప్రచారం చేశాడు మీకు తెలంగాణ ప్రాంతంలో ఏప్రిల్ పదిహేడు రెండు వేల పంతొమ్మిది సాయంత్రం ఐదింటికల్లా ఎలక్షన్స్ అయిపోతే అదే రోజు సాయంత్రం ఆరున్నరకి కర్నూల్లో ఉండేసి తెలంగాణ విడిపోతే మనం విదేశీయులం అవుతాము మేము తెలంగాణకి వ్యతిరేకము మేము తెలంగాణ ఇయ్యము అని అనేసి చెప్పాడనమాట ఇంతకు మించిన టర్ను ఇంతకు మించిన దగాకోరు రాజకీయం నీచ రాజకీయం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎవరైనా చేశారా చేస్తుంటే చూపించండి అలాగే నెక్స్ట్ ఇదే రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు రెడ్డి కాంగ్రెస్ తరఫున పోటీ చేశాడు ఆవు దోడా గుర్తు మీద పోటీ చేశాడనమాట అనమాట పులివేదల నుంచి ఆనాడు ఆపోజిట్గా ఉన్న ఇందిరా కాంగ్రెస్ అభ్యర్థిని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు ఇందిరాగాంధీని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు అనమాట ఇదే రాజశేఖర రెడ్డి అయితే ఆ ఎలక్షన్స్లో ఇందిరా కాంగ్రెస్ హస్తం గుర్తు ఉన్న ఇందిరా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన పది రోజులకే ఇదిగోండి అసెంబ్లీ రికార్డ్స్ చూడండి ఎగ్జాక్ట్గా పది రోజులకే ఈ రాజశేఖర రెడ్డి పార్టీ ఫిరాయించాడు పార్టీ ఫిరాయించి అందులో మంత్రి పదవి కూడా పొందాడు అనమాట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే పార్టీ ఫిరాయింపులు అనే నీచ రాజకీయ సంస్కృతికి బీజం వేసింది ఇదే రాజశేఖర్ రెడ్డి ఇక వేళ్లకు మించిన దగాకోరు రాజకీయాలు నీచ రాజకీయాలు చేసిన వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరో చూపించండి ఇక ఇతన్ని వదిలేసేస్తే ఇక అత ఇతని కొడుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూడండి ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు ఏమని చెప్పాడు విజయవాడ గుంటూరు నేను ఇక్కడే ఉన్నాను ఇదే రాజధాని చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మొద్దు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు కూడా లేదు నేను ఇక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాను ఇదే రాజధాని అని అనేసి ఇష్టం వచ్చినట్టు చెప్పాడు అనమాట ఆ రోజు మీకు ప్రెస్ మీట్లో పెట్టేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన ఐదు నెలలకే అమరావతి రాజధాని కాదు అని అనేసి మాటతో మార్చాడు ఇంతకు మించిన నీచ రాజకీయం ఇంకెక్కడైనా ఉందా మాట తప్పడం పడవ తిప్పడం ఇంతకు మించి ఇంకేదైనా ఉందా నెక్స్ట్ ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు ఏమని చేశాడు మెడలు ఉంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అనేసి ప్రగల్భాలు పలికాడు చాలా చెప్పాడు అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే ఈయన ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టేసి తూచ్ ప్రత్యేక హోదా మీద నేను చేతులు ఎత్తేసాను నేను ఏమీ చెయ్యలేను అని అనేది ఏది ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా రిజల్ట్స్ వచ్చిన మూడు రోజులకనమాట జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిన ఏకైక ప్రెస్ మీట్ ఫస్ట్ అండ్ లాస్ట్ అదే అనమాట నేను ఏమీ చేయలేను అని చెప్పడం ఆయన ఇంకా చెప్పడం ఏంటంటే బీజేపీకి పూర్తి మెజారిటీ వచ్చింది లేకపోతే చేసుండేవాడిని అని అనేసి చెప్పాడు అనమాట మీకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మంది కూడా బీజేపీ కేంద్రంలో పూర్తి మెజారిటీ ఉంది కదా మరి ఆ రోజు ఎలా మాట్లాడేవు మెడలు ఉంచుతాను అది ఇది అని అనేసి ఇంతకు మించుని దగ్గర కోరుతాను ఇంకొకటి ఉందా ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు జలదీక్షలను చేశాడనమాట కేసీఆర్ హిట్లరు మన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లన్నీ దోచుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదు ఆది ఇది ఆది ఇది అని అనేసి మాట్లాడాడు అనమాట ఇదే జగన్మోహన్ రెడ్డి దీక్షలు చేశాడు ఇతను అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్కి వెళ్ళాడు అయ్యా ఇదేంటి మీరే కదా మొన్న దాకా దీక్షలు చేసింది దానికి వ్యతిరేకంగా నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఇప్పుడు ఓపెనింగ్కి వెళ్ళేసి ఇచ్చేసావు ఇది ఎంతవరకు సమంజసము అని అనేసి అంటే అసెంబ్లీ సాక్షిగా ఇదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పిన మాటలు చూడండి వైఖరులు ఎప్పుడు స్థిరంగా ఉండవు మేము ఆ రోజు కాళేశ్వరానికి వ్యతిరేకము ఈ రోజు అనుకూలము అని అనేసి మాట తప్పటం మడమ తిప్పటం మా సిద్ధాంతము అని అనేసి వైఖరులు ఎప్పుడు స్థిరంగా ఉండవు అని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథరెడ్డి గారు వైసీపీ పార్టీ అనమాట వీళ్ళు మాట్లాడతారండి విశ్వసనీయత గురించి ఇంకా ఆ రోజు వీళ్ళు ఆరోపణలు చేసిందంటే శేఖర్ రెడ్డి బాబు బినామీ అని అనేసి ఆరోపణలు చేశారు కట్ చేస్తే ఇదే ఈరోజు అదే శేఖర్ రెడ్డికి టీటీడీ పదవి ఎవరు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక కాంట్రాక్టులు ఎవరు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వైసీపీకి అత్యధిక ఫండ్ ఎవరు ఇదే శేఖర్ రెడ్డి అనమాట మళ్ళీ ఉండేసి వీళ్ళు పింక్ డైమండ్ అని అనేసి ఆరోపణలు చేశారు నేను రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటాను అది చూయించలేకపోతే అని అనేసి మాట్లాడాడు ఇదే విజయసాయి రెడ్డి ఐదేళ్ళ నుంచి నోరు మెదపలేదు ఈరోజు మళ్ళీ వెళ్ళి ఆయన పోటీ చేస్తున్నాడు అనమాట వీళ్ళు ఉండేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పోలవరం అంచనాలు యాభై ఐదు వేల కోట్లు అని అనేసి ఇది ఎస్టిమేషను ఇవన్నీ ఇచ్చేసేస్తే ఆ రోజు ఇది అవినీతి ఇదేమి అంచనా అని అనేసి మాట్లాడారు ఈరోజు అదే అంచనాలను ఆమోదించమని ప్రధానమంత్రి గారికి లేఖ రాశాడు ఇదే జగన్మోహన్ రెడ్డి అనమాట ఆనాడు పవర్ పర్చేజ్ కాంట్రాక్టర్లు పవర్ అగ్రిమెంట్లు ఇది ఎవరైనా కానీ బుద్ధున్నోళ్ళు పాతికేళ్ళకి అగ్రిమెంట్లు చేసుకుంటారా ఇది అవినీతి అని అనేసి ఆ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేశారు కట్ చేస్తే ఈరోజు వీళ్ళు ముప్పై ఏళ్ళకే అగ్రిమెంట్లు చేసుకున్నారు అనమాట మీకు మొత్తంగా వాళ్ళ విశ్వేశ్వర రెడ్డికి అది వీళ్ళదే అని అనేసి అంటారు వాళ్ళకి అనమాట ముప్పై ఐదు మంది కమ్మ డీఎస్పీలు అనేసి ఢిల్లీలో రాష్ట్రపతి భవనం ముందు పేపర్లు పట్టుకొని గట్టి గట్టిగా మాట్లాడాడు అనమాట ఇదే జగన్మోహన్ రెడ్డి కట్ చేస్తే ఈరోజు వీరు వైసీపీ ప్రభుత్వమే అధికారికంగా శాసన మండలిలో ప్రకటించింది అందులో కేవలం ఐదుగురు మాత్రమే కమ్మ వ్యక్తులు డిఎస్పీలు మిగతా వాళ్ళు బీసీలు పదకొండు మంది ఉన్నారు కాపులు పది మంది ఉన్నారు ఇది ఇది అని అనేసి మొత్తం రిపోర్ట్స్ ఇచ్చారు రెడ్లు కూడా ఉన్నారు అని అనేసి మళ్ళీ ఇతను ఉండేసేసి చెప్తూ ఉంటాడు ఇలా వీటి వరకే కాదు మీకు మద్యపాన నిషేధము అనేసి హామీ ఇచ్చి కట్ చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం చేయకపోగా వచ్చే ఇరవై ఏళ్ళకు కూడా మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి మరీ అప్పులు తీసుకొచ్చారు ఇలా చెప్తా పోతే ఈ లిస్ట్ చాలా ఉంటుంది అసలు వీరి కుటుంబం తరపు నుంచి వీరు చేసిన ఆరోపణలు చూడండి నాడు వీరి తాత మరణంలో చ సతీష్ రెడ్డి పాత్ర చంద్రబాబు నాయుడు గారి కుట్ర అని అనేసి వీళ్ళ నాన్న నుంచి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా రోజు ఆరోపణలు చేశారు కట్ చేస్తే నేడు అదే శేఖర్ అదే సతీష్ రెడ్డిని పార్టీలోకి తీసుకొని కండవా మా నాడు వీళ్ళ తండ్రి మరణంలో రాజశేఖర రెడ్డి మరణంలో రిలయన్స్ పాత్ర గ్యాస్ మింగారు అది అని అనేసి ఆరోపణలు చేశారు ఇతను ఇతని తల్లి ఇతని చెల్లి ఊరు ఓడా తిరిగి చెప్పారనమాట కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ వాళ్ళని ఇంటికి పిలిచి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి రాజ్యసభ పదవి కూడా ఇచ్చారు అనమాట వీళ్ళ బాబాయి మరణంలో చంద్రబాబు నాయుడు గారి కుట్ర నారా స్వరా అని అనేసి ఇష్టం వచ్చినట్టు ఆర్టికల్స్ రాశారు ఈరోజు వాళ్ళ చెల్లెలే బయటకు వచ్చి చెబుతుంది ఎవరు చంపించారు వాళ్ళ బాబాయిని ఎవరు కాపాడుతున్నారు ఆ హంతకుల్ని అని అనేసి వీళ్ళు మిగతా వాటిల్లో తప్పుడు ఆరోపణలు తీసేసేయండి కనీసం కుటుంబ సభ్యులు చావుల మీటర్లో కూడా ఈ రకంగా ఆరోపణలు చేశారంటే ఏమనుకోవాలి కనీసం సెంటిమెంట్స్ ఉండవా అటాచ్మెంట్స్ ఉండవా కుటుంబ సభ్యులు చావులు అనే దాంట్లో దాన్ని కూడా శవ రాజకీయాలకు వాడాడు అబద్ధపు ఆరోపణలు చేశారు అంటే ఇతను ఎటువంటి వ్యక్తి వీళ్ళు ఎటువంటి క్యారెక్టర్ అనేసి ఒకసారి అర్థం చేసుకోండి ప్రజలందరూ ఇలా చెప్తా పోతే వీళ్ళ తప్పుడు ఆరోపణలు ఎన్నో ఉంటాయి అనమాట నిన్న కూడా వచ్చి చెప్తున్నాడు అనమాట నేను ఈ మేనిఫెస్టో తొంభై ఒక్క శాతం ఇంప్లిమెంట్ చేశాను అది ఇది అనేసి నిన్న ఇంటర్వ్యూలో చదువుతున్నారు ఆ ఎదురు ఉన్నవాళ్ళు అడగాలి కదా ఇవన్నీ ఈ పోలవరం కానీ ప్రత్యేక హోదా కానీ మద్యపాన నిషేధం కానీ అలాగే మిగతా ఏవైతే ఆరోపణలు చేశారో హామీలు ఇచ్చారో అవన్నీ ఏమీ నెరవేరలేదు కదా ఏ రకంగా తొంభై పర్సెంట్ అని అనేసి ఎదుటోళ్ళు అడగాలి కదా అడగకుండా మీ స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలో ఈ రకంగా పబ్లిష్ చేసుకొని ఇట్లా చెప్పుకుంటా పోవటమేనా ఇవి కాకుండా మళ్ళీ ఉండేసి బయట వేరే వేరే హామీలు ఇచ్చారనమాట వీళ్ళు మొన్న అసెంబ్లీలో ఉండేసి అమ్మఒడి అందరికీ అని అనేసి చెప్పారు కదా ఇంట్లో అందరికీ అని హామీ ఇచ్చారు భారతిరెడ్డి గారు మాట్లాడుతున్న వీడియోలు కూడా ఉన్నాయి అని అనేసి అంటే భారతి భారతిరెడ్డి గారు చెప్పారు మేము చెప్పలేదు కదా అని అనేసి అన్నారు మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డిని నలభై ఏళ్ళకి పింఛను అనేసి నువ్వే ప్రచారంలో పాదయాత్రలో హామీలు ఇస్తా మాట్లాడావు కదా వీడియోలు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు ఎందుకు ఇవ్వు అంటే అది ప్రచారంలో చెప్పాను తూచి మేనిఫెస్టోలో పెట్టలేదు అని అనేసి అంటారు సన్న బియ్యం ఇస్తాను అని అనేసి హామీ ఇచ్చావు కదా నీ సాక్షి కూడా రాసింది కదా అంటే సాక్షి తప్పు రాసింది నాకు తెలియదు అని అనేసి అంటారనమాట ఇలా మొత్తంగా వీళ్ళు ఫస్ట్ ఊరు వాడ మొత్తం తిరిగి ఏడాది పాటు పాదయాత్రలో మొత్తం పదకొండు వందల పదకొండు హామీలు ఇచ్చారండి పదకొండు వందల పదకొండు హామీలు ఇచ్చి మళ్ళీ ఎలక్షన్స్ కు ముందు రెండు రోజుల ముందు ఎవరు పట్టించుకోని టైంలో మేనిఫెస్టో అని ఒకటి రిలీజ్ చేసి అందులో ఒక ఆరు వందల హామీలు అని అనేసి పెట్టారు తొమ్మిది నవరత్నాలు అవి ఇవి అని అనేసి పెట్టారనమాట మొత్తం ఈ పదకొండు వందల హామీల్లో ఒకటంటే ఒకటి కూడా నెరవేర్చకపోగా పూర్తిగా ఇలా బయటకు వచ్చి చదువుతున్నారనమాట వీళ్ళు పదకొండు వందల పదకొండు హామీలు ఇచ్చి వీళ్ళు చేసింది ఏంటి అంటే పదకొండు వందల పదకొండు నామినేటెడ్ పదవులు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారనమాట ప్రజాధనాన్ని ఒకే సామాజిక వర్గం వారికి నామినేటెడ్ పదవుల రూపంలో ఇచ్చి శాలరీల రూపంలో ఇచ్చారు ఇదే వాళ్ళు చేసిందనమాట వీళ్ళు ఏ వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టినైనా ప్రత్యేక హోదా కానీ సీరియస్ రద్దు కానీ లేకపోతే పోలవరం కానీ ఆ రాజధాని కానీ ఇలా ఏవి ఒక్కటంటే కూడా ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈరోజు వచ్చేసి తొంభై శాతం మేము నెరవేర్చాము ఇది అని చదువుతుంటారు వీళ్ళకి వీళ్ళ తాత తండ్రి నుంచి దగ్గర నుంచి ఉన్న వీరి యూటమ్స్ వీళ్ళ విషపునీయతలు వీళ్ళ అబద్ధపు ప్రచారాలు వీటన్నిటిని ఎదుటి వాళ్ళు కొచెం చేయకుండా అవి చర్చకు రాకుండా ఉండటం కోసం ఎదుటోళ్ళ మీద ఈ ఆరోపణలు చేస్తుంటారు ఎదుటి వాళ్ళు అబద్ధాలు చదువుతుంటారని మాట తిప్పుతారు మడ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు అన్నమాట ఆసలు దుర్మార్గపు రాజకీయాలు అబద్ధాలు చెప్పేది మాట తప్పి మడవ తప్పడం యూటర్న్ రాజకీయాలు చేసేది వీళ్ళు వీరి కుటుంబం ఇంతకు మించిన యూ టర్న్స్ తీసుకున్న కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఏదీ లేదు మీరు ఇప్పటిదాకా చాలా ఆధారాలతో సహా చూశారు కాబట్టి ప్రజలందరూ ఒట్టి మాటలే కాకుండా నిజాలు ఏంటి అనేది ఒకసారి వెరిఫై చేసుకొని ఎవరి విశ్వసనీయత ఏంటి ఎవరిది విశ్వసనీయత ఎవరిది విషపునీయత అనేది మీకు మీరు డిసైడ్ అయ్యి ఎవరికి ఓటేయాలి అని అనేది నిర్ణయించుకోండి అండి థ్యాంక్ యూ